మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం 18 నెలల తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన 18 నెలలు పూర్తి చేసుకున్నటువంటి శుభ పరిణామ వేళ మన ప్రియతమ నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి సారథ్యంలో మన గ్రామానికి మొట్టమొదటిసారిగా 25 లక్షల సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. ఈరోజు చేసినటువంటి పాలాభిషేకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన చేర్యాల నుండి శభాష్గూడెం గ్రామానికి వరకు 13 కిలోమీటర్లతోని 30 కోట్లతోని ఈరోజు శాంక్షన్ చేయడం, శాంక్షన్ మన తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, ఇన్ఛార్జి మంత్రి మన కొండా సురేఖ గారు మరియు వివేకన్న గారు, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు డబల్ రోడ్ శాంక్షన్ అయినందుకు వారికి నాగపూర్ గ్రామం తరపున వారికి కృతజ్ఞతలు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, ఈరోజు గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి మన దేవత సోనియా గాంధీ గారు రాష్ట్రము, మన తెలంగాణ రాష్ట్రము మన ఆత్మ బలిదానాలు జరుగుతుంటే ఆత్మఘోష తట్టుకోలేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది తప్ప దాని యొక్క ప్రతిఫలం అనుభవించినటువంటి బీఆర్ఎస్ నేతలు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అప్పుల కుప్పటిలక తయారు చేసారు. అయినప్పటికైనా రాష్ట్రాన్ని మన మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కేసీఆర్ చేతిలో పెడితే ఈరోజు మన వాళ్ళు మనకు అప్పుల రాష్ట్రంగా ఇచ్చినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. కానీ ఆ ప్రభుత్వంలో మనకు అప్పులు మిత్తిలు కట్టుకుంటూ మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన ప్రజల యొక్క ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మన ప్రతాప్ రెడ్డి గారు తన ఓటమిని సవి చూసినా కానీ నా ప్రాంతం అభివృద్ధి కావాలి, నాగపురి, శభాష్గూడెము, పెదరాజుపేట, పోతుడిపల్లి, కడవేరు వరకు బ్రిడ్జి కూడా కట్టేయడం జరిగింది. ఎవరి హయాంలో మీరు చెప్తున్నారు, ఎవరి ప్రభుత్వంలో జరుగుతుందనే చూడండి, ఎవరి ప్రభుత్వంలో ఎవరిచ్చిన చూడండి. వడ్డించేటోడు మనోడైతే ఏ మూల కూర్చున్నా వచ్చేటి వస్తాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది అంటే మన డబల్ రోడ్ వచ్చింది. ఎవరు అంటారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అంటారు, అక్కడ ఉన్నటువంటి తొత్తులుగా పనిచేసినటువంటి స్థానికులు అంటారు, బిడ్డ నీకు చేతనైతే 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పదవి అనుభవించినావు, మీరు అనుభవించిన దాంట్లో ఒక్క రోజు అయినా దాని మీద ఒక ప్రతిపాదన తీసుకొచ్చి ఒక మినిస్టర్ని కలిసినవా? లేకుంటే ఇక్కడ ఉన్న ఇందిరమ్మ ఇండ్లు ఆనా డబుల్ బెడ్రూమ్లు ఇస్తే నువ్వు ఎవరికి ఏ ఊరికి ఇచ్చినావు అనే లెక్క కూడా మా దగ్గర ఉన్నది. నీకు ఎంతసేపటికి భూ కబ్జాల మీద ఉన్నటువంటి దాస, ఎవరి మీద కష్టకాలంలో ఉండేవారు పట్టేదారు చేసుకొని డబ్బును సొమ్ము చేసుకున్నావు బిడ్డ. నల్లపోచమ్మ గుడి ఉన్నది, చెరువు శిఖం ఉన్నది. చెరువు శిఖాన్ని ఏం చేసినావు? చెరువు శిఖాన్ని కొన్నావు, చెరువు శిఖాన్ని కొన్నావు. వారికి మా నాగపూర్లో ఉన్నటువంటి తలమానికమైనటువంటి మా యొక్క భూమిని వాళ్లకు చేతుల బంగారు పళ్ళెంలో పెట్టి వాళ్ళకి కట్టించిన బిడ్డ. నాగపురి గ్రామాలు గ్రహిస్తున్నారు. అయినా ఎప్పుడు కూడా మేము ఎక్కడ మాట్లాడలే. కానీ ఈరోజు నువ్వు మాట్లాడినటువంటి, మీరు చేస్తున్నటువంటి చేష్టలు, మా ప్రభుత్వాన్ని మేము చేస్తున్న అభివృద్ధిని మీరు ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ విమర్శించే కాదు, నువ్వు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నావు బిడ్డ. నీకు ఏమవుతుందో నీ పుట్టగతులు లేకుండా చేస్తాం. ఖబర్దారని ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. నీకు ఇంకో విషయం చెప్తున్నా, పదవులు అనేది శాస్త్రం కాదు, పదవులు అనేది శాస్త్రం కాదు. పదవి వచ్చినా రాకున్నా మా ప్రతాపన పనిచేస్తాం, మేము కూడా ఇట్లే పనిచేస్తాం.
Very good, very good.
Congress party అంటే కన్నతల్లి పార్టీ. ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాంకాలమ్మ ఇల్లు వచ్చినాయంటే ఎవరిచ్చిర్రు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇలా మేము ఇందిరమ్మ ఇండ్లు, నీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మీరు పదవులు చేసిర్రు, ఎక్కడ పోయినాయి? ఇక్కడ సంత నడుస్తుంది. 5 సంవత్సరాలు కాదు, అంగడి పుట్టి కూడా మేము పుట్టుక నుంచి ముదిరాజులు 30-40 సంవత్సరాల నుంచి 10-20 ఏళ్ళ నుంచి అంగడి చదువుతుంది. కానీ మా ఆడపడుచులు, మా అక్క చెల్లెళ్ళు వర్షంలో కూరగాయలు కూడా కొనుక్కొని పోయి, కూరగాయలు కూడా వర్షంలో తీసుకొని పోయినది. మీకు ధ్యాస లేదా? ఇక్కడ సీసీ రోడ్డు పోయాలని ఆలోచన లేదా? కాంగ్రెస్ పార్టీ అధికారం లాగానే మొట్టమొదటిసారిగా ఇక్కడ మేము సీసీ రోడ్డు పోసినాం. ఈ ఘనత మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలుస్తుంది. ఇంకొక విషయం చెప్తున్నా, నల్ల పోచమ్మ కూడా, నల్ల పోచమ్మ చెరువు శిఖాన్ని ఎవరైతే కబ్జాలు పెట్టిర్రో, ఎవరైతే సొమ్మును ఎవరైతే భూపల్లెంలో పెట్టి నల్ల పోచమ్మ రూములు కట్టించినవో మీ పుట్టగతులు లేకుండా మీకు ఇప్పటికైనా ఖబర్దారని హెచ్చరిస్తున్నా. మీరు చేసినటువంటి భూ కబ్జాల పైన ఇంతవరకు నోరు తెరవలే, నోరు తెరుస్తా, నాకు పదవి రాకున్నా సరే నాగపురి ప్రజల పక్షాన కొట్లాడతాని హెచ్చరిస్తున్నా బిడ్డ. మీరు ఒక్కడే ఎంతసేపటికి ఎవరి మీద రుమాలు క్రియేట్ చేసి పోస్టులు పెట్టాలనుకుంటే పెట్టు, నీకన్నా ఎక్కువ మాకు కూడా ఒప్పుకున్నది. మేము కూడా విద్యార్థి దశ నుంచి రాజకీయాలు చేసుకుంటూ వచ్చినాం. కానీ నువ్వు మాట్లాడేటువంటి మాట ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇప్పటికీ రెచ్చగొడుతున్నావు. కానీ మా కార్యకర్తలు సహనంతోనే ఉన్నాం, ఓపికతో ఉన్నాం. ప్రతి ఒక్క పోస్టు పెట్టించేది ఎవరో మాకు తెలుసు. ఎవరితోని నువ్వు ఎంత చేయించాలనుకున్నా మేము కనుసైగా చేస్తే నువ్వు ఎక్కడ ఉంటావో మాకు తెలుసు. నువ్వు గతంలో నువ్వు పదవి రావాలంటే మేము కూడా ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా నీకు చేసిన గ్రామ ప్రజలు పనిచేసారు. కానీ ఇప్పటికైనా చెప్తున్నాం, ఈ డబల్ రోడ్ వచ్చిందంటే నాగపురి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా గౌరవనీయులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు 10 సార్లు సెక్రటరియట్ పోయిండు. 10 సార్ల పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇందిరమ్మ ఇండ్ల విషయం గురించి పోయినాం. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ వెంకరెడ్డి గారి దగ్గర పోయినాం. ఎన్నిసార్లు ప్రాధేయపడుతూ వచ్చింది. కానీ అదే ప్రతాప్ రెడ్డి గారు దీని మీద ప్రాంతం మీద అవగాహన లేకుండా ఉంటే, ఈ ప్రాంతం మీద సబ్జెక్ట్ లేకుండా ఉంటే, ఇక్కడ డబుల్ బెడ్రూమ్, ఇక్కడ డబుల్ రోడ్డు రావాలన్న ఆలోచన లేకుంటే ఆయన లెటర్ ఇవ్వకుంటే రాకపోయేది. ఇప్పటికైనా ఆలోచించుకోండి. మా ప్రతాప్ అన్న అనుక్షణము ప్రజల కార్యకర్తల గురించి, ఈ ప్రాంతం పైన అభివృద్ధి గురించి పనిచేస్తున్నాడు. ఇలా తపాస్పల్లి రిజర్వాయర్ వచ్చిందంటే తన సొంత పైసలు పెట్టుకొని కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎస్టిమేషన్ ఇచ్చి ఆనాడు వైఎస్ రాజశేఖర్కి ఇచ్చినటువంటి ఘనత మా ప్రతాప్ అన్నది. కానీ ఇక్కడికైనా మీరు ఆలోచన చేసుకోండి. మీరు మాట్లాడేటువంటి మాటలు మాకు తెలుస్తున్నాయి. మేము పదవుల గురించి పనిచేయట్లే, జనం గురించి పనిచేస్తున్నాం. మీరు పైసల గురించి పదవులు వచ్చిన తర్వాత మీరు పైసలు సంపాదించుకోవడానికి మీరు పనిచేసారు 5 ఏళ్ళు. కానీ మేము ఎక్కడ కూడా మిమ్మల్ని ఎక్కడ వ్యతిరేకించలే, ఎక్కడ కూడా మేము మీ గురించి మేము తప్పుగా మాట్లాడలే. మీరు చేసినటువంటి అభివృద్ధి గురించి కూడా మేము మాట్లాడలే. కానీ ఇలా అభివృద్ధి జరుగుతుంటే ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ తల వంచుతా తల తీస్తా అంటే కాదు, జనము ఎవరిని దించాలనో ఎవరిని మెప్పించి ఒప్పించాలనో భగవంతుడు అనేవాళ్ళు దేవుడు కాదు, దేవుడు అనేవాళ్ళు చూస్తున్నారు, నాగపూరి గ్రామ ప్రజలు చూస్తున్నారు. ఇకనైనా మానుకోండి. మీ చిల్లర రాజకీయాలు చేయాలనుకుంటే మా ఇక్కడ ఉన్నటువంటి సైనికులం అనే వాళ్ళం, మేము ఇక్కడ ఉన్నటువంటి సైనికులం కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు. మా కార్యకర్తలు కనురెప్పలలో ఒకసారి సైగా చేస్తే మీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. కానీ ఎప్పుడు కూడా మేము చెప్పలే, అరాచకాలకు పోలే, అరాచకాలకు మేము పోలే. మీరు అరాచకాలు చేసినా మేము ఓపికతో వెయిట్ చేస్తున్నాం. మీరు భూ కబ్జాలు పెట్టినా మేము ఓపికతో వెయిట్ చేస్తున్నాం. మీరు కబ్జాలు పెట్టుకున్నటువంటి వాటిని కూడా మేము ఎప్పుడు కూడా మేము వ్యతిరేకించలే. మీరు చేసేటువంటి ప్రతి ఒక్కరు అవినీతి ఉన్నది కూడా మేము ఎప్పుడు కూడా అవినీతి అని ఎక్కడెక్కడ మేము హెచ్చరించలే. కానీ ఈరోజు మేము చేసేటువంటి అభివృద్ధిని ఓర్వలేక మీరు మా మీద మీరు రుమాలు క్రియేట్ చేసి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, చేర్యాల ప్రాంత ప్రజలు కానీ, నాగపూరి ప్రజలు కానీ, శభాష్గూడెం గ్రామ ప్రజలు కానీ, కడవేరు గ్రామ ప్రజలు కానీ ఎవరు మిమ్మల్ని నమ్మరు. మీకు ఎంతసేపటికి ఏ చెరువులో మట్టి ఉంటే వాని దగ్గర బేరిస్తే తెల్లారంగా తీసుకొచ్చి పైసలు ఇవ్వాలనేటువంటి దందా నీది, నేను ప్రూఫ్ చేస్తా. కానీ అటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు ఈడ. ఇకనైనా మానుకో. నీ యొక్క వ్యక్తిగతంగా రాజకీయాలు చేద్దామంటే చెయ్యి, కానీ మా నాయకుల, మా ఉన్నటువంటి కార్యకర్తలను ఒక్కరికి హాని జరిగినా నా ప్రాణం ఉన్నంత వరకు నా కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులది. మా చెనుమల బాబు గారు, నిన్న మొన్న చేరిన నా తమ్ముళ్ళు ఉన్నారు, గతంలో ఉన్నటువంటి మా పెద్దలు ఉన్నారు. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో నేను ముందుకు వెళ్తా. ఖచ్చితంగా చెప్తున్నా, ఇన్ని రోజులు నేను నోరు తెరవలేదంటే మా కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు. ఓపికతో సహనంతో ఉన్నాం. మా అభివృద్ధిని చేస్తుంటే స్వాగతించండి, మీకు తప్పేమున్నది? మీరు కూడా ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించలే, ప్రతి ఒక్కరు మేము తీసుకున్నాం. ఈ రోజు కూడా ఎవరు పుట్టిర్రు, ఎవరు చేసిండ్రు, ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడియా అమ్మా? మీకు 10 ఏళ్ల పరిపాలన కాలంలో బొమ్మ పెట్టుకొని ఎవరు బొమ్మ ఉంది ఏం కథను, ఎవరు బొమ్మ ఇచ్చిర్రయ్యా? నీకు శాతనైతే 5 ఏళ్ల పరిపాలన కాలంలో నువ్వు ఒక్క రోజైనా నీకున్నటువంటి పదవుల కాలంలో ఒక ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటే తెలుసా? కాంగ్రెస్ పార్టీ ఇలా జరిగినటువంటి ప్రతిష్టాత్మకం చేసినటువంటి రేవంత్ రెడ్డి 3500 ఇండ్లు కాంగ్రెస్ పార్టీ మా రేవంత్ అన్న మా ప్రతాపన్నకి ఇచ్చింది.
మేము కూడా ఏమన్నా ఉన్నాం, ఆయనకు పదవి ఉన్నది, పదవి ఉన్నందుకు స్వాగతించి పల్లా రాజేశ్వర రెడ్డి కూడా ఆయనకు రావాల్సినటువంటి కోటాలో ఆయనకు అయిపోయినాం. కానీ దాన్ని మీరు రాజకీయం చేయాలనుకుంటే చేయండి. కానీ పల్లా రాజేశ్వర రెడ్డి ఇప్పటికైనా చెప్తున్నాం, మీకు హెచ్చరించడం కాదు, మీ కార్యకర్తలకు నువ్వు రెచ్చగొట్టి గతంలో కొండ సురేఖ మేడం గారు ఒకరోజు చెప్పారు కళ్యాణ్ గార్డెన్లా, కానీ మా కార్యకర్తలు కనసాయిగా చేస్తే కొండ సురేఖ మేడం చెప్పింది, నా కార్యకర్తలు చెప్తే మీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది. కానీ అంతకైనా ఓపికతో మేము ఉన్నాం. 3500 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి కాన్స్టిట్యూన్సీలో వచ్చినాయి. నీకు చేతనైతే దమ్ము ధైర్యం ఉంటే 3500 ఇండ్ల కన్నా ఎక్కువ నువ్వు తీసుకురా, నీకు మేము స్వాగతిస్తాం. మీకు 100% మేము చెప్తాం బీఆర్ఎస్ పార్టీ పల్లా రాజేశ్వరరెడ్డితో వచ్చింది చెప్పి 3500 ఇండ్లలో వచ్చిందంట. కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇండ్లల్లో మా బొమ్మ పెట్టుకుంటే, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి బొమ్మ పెట్టుకుంటే అవహేళన చేసుడు, దానికి సంబంధించినటువంటి మినిస్టర్ ఫోటో పెట్టుకుంటే అవహేళన చేసుడు, ఇది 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 మీ నీచమైన రాజకీయ బుద్ధి. మీకు ఇప్పటికైనా మానుకోండి. మీ నీచమైనటువంటి రాజకీయ భవిష్యత్తును కావాలనుకుంటే ముఖ్యమంత్రి వారు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఎవరు ఇచ్చిర్రు అనేది గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రి వారి ఉంటే, ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళ ఫోటో ఉంటుంది. ఆ ఫోటోను కూడా నీళ్ళు నువ్వు హీనంగా మాట్లాడుతున్నావు. కానీ ఇప్పుడు చెప్తున్నా బిడ్డ, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా, రానున్న కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు బొంద పెడతారు. తప్పు చేస్తే తప్పని చెప్పేటువంటి సంస్కృతి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా భూ కబ్జాల పైన చేసినటువంటి నీకు ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. కానీ భూ కబ్జాల మీద చేసినటువంటి దందాలు ఉన్నాయి. ఇలా నల్లపోచమ్మ తలమానిక ఉన్నటువంటి మా బంగారు కాలంలో పెట్టుకుపోయి ఆనాడు ఉన్నటువంటి మీ స్థానిక ఎమ్మెల్యే గారికి పక్కన నువ్వు కొలిసిచ్చినావు. అయినా మేము ఒప్పుకుతూ ఉన్నాం, మాకు దమ్మున్నది. నల్లపోచమ్మ గుడి 31 లక్షలతో కొడుతున్నాం. గుడి కట్టాలనే ఆలోచన దాసలేదు. అక్కడ మీరు అక్కడ కబ్జా ఉన్నది. కానీ ఇంకొక విషయం చెప్తున్నా, పక్కన ఉన్న శభాష్గూడెం ఉన్నది. 20 ఏళ్ళు 10 ఏళ్ళ పరిపాలన కాలంలో దానికి శభాష్గూడెంలో ఉన్నటువంటి జాగా కూడా మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పాస్బుక్ చేయించి అవతల వాళ్ళకి ఇప్పించిన ఘనత నీది. నాకు చెప్పిండు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయంటే బిడ్డ ఎవరి దగ్గర 100 రూపాయలు తీసుకోకురి, వాళ్ళ ఈ 100 రూపాయలు తీసుకోకురి, ఒక వాళ్ళ దగ్గర కనీసం చాయ్ కూడా తాకురి, నీళ్లు కూడా తాకురి, వాళ్ళకి మీరు తోచిన సాయం చేయమని చెప్పి ఇప్పుడు చెప్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీలో 41 ఇండ్లు కాంగ్రెస్ పార్టీ నుండి వస్తే ప్రతి ఇంటికి 5 సంచుల సిమెంట్ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి ఇస్తామని చెప్పేసి కూడా నేను మా గౌరవనీయులు మా గ్రామ కమిటీ అధ్యక్షులు దీన్ని అధికారికంగా ప్రకటిస్తారు. ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయో ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి మా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా 5 సంచుల సిమెంట్ వాళ్ళకు మేము సాయం చేయడానికి మా తమ్ముడు బాబు అధికారికంగా ప్రకటిస్తున్నారన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ కమిటీ అధ్యక్షులు చెనుమల్ల బాబు గారికి మరియు ఉన్నటువంటి ఇక్కడ సీనియర్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ముగించుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.